Welcome to Jangan channel. నేను మీ హరికృష్ణ. నమస్తే శ్రీకాంత్.
ఆ, నమస్తే హరికృష్ణ. ఆ, అయితే ఈరోజు మనము ఒక ముఖ్యమైన అంశం గురించి మనము చెప్పాలనుకుంటున్నాము.
ఉమ్,
అది ఏంటంటే మన భారత రాజ్యాంగం అన్నమాట.
ఓకే.
మనము ఇంగ్లీష్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని అంటాం అన్నమాట.
ఉమ్,
అయితే మనకు తెలుసు, మనకు రామాయణము, మహాభారతము హిందువులకైతే, ముస్లింలకు అయితే ఖురాను, క్రిస్టియన్లకైతే బైబుల్ చదువుతాం అన్నమాట.
ఉమ్, ఉమ్,
అయితే ఈ రాజ్యాంగం అనేది ఇంకా మన భారతీయులందరూ చదవాలన్నమాట. ఎందుకంటే ఈ రాజ్యాంగం అనేది మన భారతీయుల కోసము, ఇప్పుడున్న వాళ్ళ కోసము, మరియు పుట్టబోయే వాళ్ళ కోసము రాసుకోబడింది.
ఉమ్,
అలాగే మనము ఈ ఏంటంటే మన కోసం రాసుకోబడింది అనమాట ఈ రాజ్యాంగం అనేది. అంటే అందరి కోసము, మా అంటే మనందరము ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరెవరు ఏం పాటించాలి, ఏం పాటించకూడదు అనేది ముందే మనం నిర్ణయించుకొని ఇది రాసుకోవడం జరిగింది అనమాట.
ఉమ్. అవునవును. అయితే ఇప్పుడు మన భారత రాజ్యాంగం అనేది మన భారతదేశ అత్యున్నత చట్టం అన్నమాట. ఇది మనకు ఇది మన దేశాన్ని ఎలా పరిపాలించాలి, ప్రభుత్వ నిర్మాణం ఎలా ఉండాలి, పౌరుల యొక్క హక్కులు విధులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క బాధ్యతలు ఏంటి అనే విషయాలపైన మొత్తం స్పష్టంగా అన్ని రాయడం జరిగింది అనమాట. దీని రాజ్యాంగ నిర్మాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఈ రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అలాగే ఈ భారత రాజ్యాంగాన్ని ఆయన భారత రాజ్యాంగాన్ని దానికి రాయడానికి పట్టిన సమయం ఎంతంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అనమాట. ఈ మన భారత రాజ్యాంగాన్ని మొత్తం ప్రిపేర్ చేయడానికి ఇన్ని రోజులు టైం పట్టింది.
అవునవును. అయితే ఇది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన స్టార్ట్ చేసి ఇక పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున పూర్తి చేసారు అనమాట దీన్ని.
ఉమ్, ఉమ్,
అయితే మన అంబేద్కర్ చైర్మన్ ఉండే అనమాట దీనికి.
ఉమ్.
ఇక ఇది అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున వచ్చింది. ఇక మనమే దీన్ని ఛబ్బీస్ జనవరి లేదా గణతంత్ర మనం మన
రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటాం. గణతంత్ర దినోత్సవంగా మనం ఎవ్రీ జనవరి ట్వంటీ సిక్స్ రోజు జరుపుకుంటాం.
అయితే ఇక మనకు ఈ రాజ్యాంగం అనేది మరి మనం అందరము చదవాలి. కానీ ఇప్పుడు అసలు ఏమన్నా లాయర్ చేసిన వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది రాజ్యాంగం. కానీ ఇది తెలియాల్సింది అందరి పౌరులకు తెలియాలన్నమాట.
ఉమ్,
అసలు ఏ ఏం చేయొద్దు, ఏం చేయాలని ఉన్నదే రాజ్యాంగంలో. ఆ ఏం చేయొద్దని మనకు తెలిస్తే మనం ఎందుకు చేస్తాం, చేయం కదా.
ఉమ్, ఉమ్,
మనము ఇక కొద్ది కొద్దిగా ఈ రాజ్యాంగం గురించి మనము ఈ జనగణ్ ఛానల్ ద్వారా మనము ఇట్లా అవేర్నెస్ కోసమని మనము ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్ని మనం చెప్పుకుంటూ వెళ్దాము.
ఉమ్. ఓకే.
అయితే ఇక మన భారత రాజ్యాంగం అనేది ఇరవై రెండు భాగాలుగా ఉంటుంది అన్నమాట ఈ భారత రాజ్యాంగం అనేది.
ఓకే. ఆ, మొత్తం ఇరవై రెండు భాగాలుగా ఉంటాయి. దాంట్లో మొత్తం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉంటాయి.
అంటే మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నాలుగు వందల ఎనభై ఎనిమిది ఆర్టికల్స్ తోటి ఉందన్నమాట. అంటే ఏదైనా చేంజెస్ కూడా చేస్తే ఈ ఆర్టికల్స్ రూపంలో చేంజెస్ చేసి యాడ్ చేసి చేయడం జరుగుతుంది అన్నమాట.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇక ఈ మన ఈ ఇరవై రెండు భాగాలది లో మనం ఈరోజు మొదటి భాగం గురించి చెప్పుకుందాము.
ఓకే.
ఈ మొదటి భాగంలో మనకు ఏంటంటే మొదటి భాగం అనేది మనకు ఒకటవ షెడ్యూల్లో వస్తుంది. దీంట్లో ఆర్టికల్ ఒకటి నుండి నాలుగు వరకు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఈ మొదటి భాగంలో ఆర్టికల్స్ మనకు ఒకటి నుండి నాలుగు వరకు ఉంటాయి అన్నమాట.
ఉమ్. అయితే ఈ మన ఈ భారత అంటే మొదటి షెడ్యూల్ ఏంటంటే ఇది అంటే మన భారత రాజ్యాంగంలోని ఒకటి షెడ్యూల్ మనకి ఏం చెప్తుందంటే దేశంలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల జాబితా మరియు వాటి భౌగోళిక సరిహద్దులు అన్ని ఇందులో పేర్కొనడం జరిగిందనమాట.
అయితే మరి
అంటే అన్ని రాష్ట్రాల యొక్క జాబితా ప్లస్ అలాగే కేంద్రపాలిత ప్రాంతాల యొక్క జాబితా, అంటే ప్రతి రాష్ట్రం ఇట్లా కేంద్రపాలిత ప్రాంతం యొక్క వాటి సరిహద్దులు మొత్తం ఇందులో పేర్కొనడం జరిగిందనమాట.
అవును అవును అయితే మనకు ఈ ఆర్టికల్ వన్ నుండి నాలుగు అని చెప్పినాం కదా. ఈ ఆర్టికల్ వన్లో ఏం పెట్టిరా అంటే మనకు మన ఇక మన దేశానికి ఒక పేరును పెట్టుకోవడం జరిగింది అనమాట.
ఉమ్,
అంటే ఇక మన దేశానికి భారతదేశం అని వాళ్ళు రాసిర్రు అనమాట. ఇండియా ఇండియా అని భారతదేశం అని ఉంటుంది అనమాట. ఈ భారతదేశం అంటే ఏంటంటే ఇక భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు కేంద్ర పాలితాలు అన్నిటిని కలిపి మనం భారతదేశం అంటాము.
ఉమ్,
మన దేశం పేరు భారతదేశం అని ఆర్టికల్ వన్లో రాసిర్రు అనమాట.
ఉమ్.
ఇది ఆర్టికల్ వన్. ఇక ఆర్టికల్
అదే ఈ ఆర్టికల్ వన్ లో ఇప్పుడు మన అన్ని స్టేట్స్ అన్ని వస్తాయి అనమాట. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఇవన్నీ స్టేట్స్, అలాగే మళ్ళా ఈ కేంద్రపాలిత ప్రాంతాలు కూడా అన్ని వస్తాయి అనమాట. అదే ఇప్పుడు ఢిల్లీ, పాండిచ్చేరి, ఛత్తీస్గఢ్, జమ్మూ అండ్ కాశ్మీర్ ఇవన్నీ వస్తుంటాయి అంట, లక్షద్వీప్.
అదే ఇక వీటన్నిటిని కలిపి ఆర్టికల్ వన్ అనేది మన పేరు అనమాట. మన భారతదేశానికి పేరు, మన మన పేరు భారతదేశం అని, ఈ రాష్ట్రాలు ఇవన్నీ కలిపి భారతదేశం అని మనం పేరు పెట్టుకున్నాం ఇండియా అని.
ఉమ్, ఓకే.
ఇక ఈ ఆర్టికల్ రెండు అనేది ఏంటంటే మనకు ఈ ఆర్టికల్ రెండులో మనము ఇప్పుడు మన బయట మన దేశం కాకుండా మన బయట వేరే ప్రాంతాలు ఏదన్నా ఉండి మన దాంట్లో కలిస్తే అంటే వాటిని కలుపుకోవచ్చు అనమాట ఈ ఆర్టికల్ రెండు ద్వారా.
ఓకే.
అంటే మనము ఇంతవరకు ఏం స్వాధీనం మనమేమి దండయాత్రలు చేసి స్వాధీనం చేసుకోలేదు, కానీ వాళ్ళంతటా వాళ్ళు వచ్చి కలుస్తామంటే మన ఆర్టికల్ రెండు ద్వారా కల్ కలుపుకోవచ్చు అనమాట మనం పార్లమెంట్లో చట్టం చేసి.
ఓకే.
ఈ ఆర్టికల్ రెండు అనేది అది చూపిస్తుంది. ఇక ఆర్టికల్ మూడు ఏంటంటే మన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ఇంకా ఏదన్నా కొత్త రాష్ట్రం ఏర్పడడానికి ఆర్టికల్ మూడు అనేది చెప్తుంది అన్నమాట.
ఓకే.
అంటే మన భారతదేశంలో ఉన్న రాష్ట్రాలనే ఇంకా కొత్త రాష్ట్రాలు ఏర్పడడానికి ఈ ఆర్టికల్ మూడు అనేది ఒక హక్కును హక్కులాగా కల్పిస్తుంది అన్నమాట.
ఉమ్,
ఈ ఈ హక్కుతోటే మనకు మనకు పద్నా పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పద్నాలుగు కొత్త రాష్ట్రాలు ఏర్పడినాయి అన్నమాట.
ఉమ్,
ఇక మనకు ఇరవై ఏడు రాష్ట్రాలు వేరే ప్రాంతాల్లో ఉండేది. ఇక తర్వాత ఈ హక్కుతోటి మనకు పద్నాలుగు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి.
ఓకే.
అంటే మనకు బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం ఇచ్చినప్పుడు ఇరవై ఏడు రాష్ట్రాలే ఉండేటి అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇక ఈ ఆర్టికల్ మూడు ద్వారా మనం మిగతా పద్నాలుగు కొత్త రాష్ట్రాలు ఏర్పడినాయి.
ఓకే.
అయితే కొన్ని ఉదాహరణలు మనం చెప్పుకుంటే ఏంటంటే పంతొమ్మిది వందల అరవైలో బొంబాయి రాష్ట్రాన్ని మహారాష్ట్ర గుజరాత్కి ఏర్పడ్డాయి అన్నమాట. బొంబాయి
ఉమ్,
ఈ ఇప్పుడు మహారాష్ట్ర గుజరాత్ రెండు స్టేట్లుగా ఏర్పడ్డాయి. ఇక పంతొమ్మిది వందల అరవై మూడులో నాగాలాండ్, పంతొమ్మిది వందల అరవై ఆరులో పంజాబ్ నుండి హర్యానా సపరేట్ అయింది.
ఉమ్,
ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హిమాచల్ ప్రదేశ్, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మేఘాలయ, మణిపూర్, త్రిపుర, ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిక్కిం, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, గోవాలో ఏర్పడ్డాయి అన్నమాట రాష్ట్రాలు, కొత్త రాష్ట్రాలు ఈ ఆర్టికల్ మూడు ద్వారా ఏర్పడ్డాయి.
ఉమ్, ఓకే. ఉమ్,
ఈ రెండు వేలలో ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ అనేది మధ్యప్రదేశ్ నుండి విడిపోయినాయి. అంటే ఒక్క మధ్యప్రదేశ్ నుండే మూడు రాష్ట్రాలుగా విడిపోయినాయి అనమాట.
ఓకే.
రెండు వేల ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ విడిపోయాయి.
ఉమ్,
ఇక చివరగా మన రెండు వేల పద్నాలుగులో మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుండి ఈ ఆర్టికల్ మూడు ద్వారానే మనము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం అన్నమాట పార్లమెంట్లో.
ఓకే.
అంటే ఈ ఆర్టికల్ మూడు అనేది ఈ ఒక హక్కులాగా ఉందన్నమాట, అట్లా రాసిర్రు అనమాట.
ఉమ్,
మనం అందుకనే మనము ఉద్యమం చేసి సాధించుకోవడం జరిగింది అన్నమాట పార్లమెంట్లో చట్టం ద్వారా, ఈ ఆర్టికల్ మూడు ద్వారా.
ఓకే.
ఇక మొత్తానికి ఇప్పుడైతే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉందన్నమాట.
ఉమ్,
ఇక అట్లా ఈ ఆర్టికల్ మూడు అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక ఆర్టికల్ నాలుగు అనేది మనకు ఈ ఆర్టికల్ నాలుగు ఈ రెండు ఆర్టికల్ రెండు మూడుకు సంబంధించి ఉంటుంది అన్నమాట.
ఆ,
మనకు అంటే ఈ మా ఏమైనా మార్పులు చేర్పులు జరగాలని అంటే ఈ ఈ రెండు మూడు ఆర్టికల్లు చేసుకోవచ్చు అన్నట్టు ఈ మన ఆర్టికల్ ఫోర్ అనేది చూపి చూపిస్తుంది అనమాట.
ఉమ్. ఓకే.
ఈ విధంగా అయితే మనము ఈ మొదటి భాగము రాజ్యాంగము మొదటి భాగం గురించి అయితే ఈ ఆర్టికల్ ఒకటి నుండి నాలుగు వరకు మనం చెప్పుకోవడం జరిగింది, మన వాళ్ళు రాయడం జరిగింది అనమాట మన రాజ్యాంగంలో.
Okay. ఉమ్.
సో ఇదన్నమాట మనము ఈ రాజ్యాంగంలో మొదటి భాగం గురించి మనము ఈరోజు చర్చించుకుంది.
Okay.
Thanks for watching.
Thank you, thank you so much.